తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Hi, hello, నమస్తే, welcome to Suman T V. నేను ప్రణయ్. రైట్, మనం గతంలో జనార్దన్ గారి రైతు జనార్దన్ గారి పొలానికి వెళ్ళినాం. అక్కడ రకరకాల వరికి సంబంధించినటువంటి గింజలకు సంబంధించి ఆ వరి గింజలు తయారయ్యే విధానం కావచ్చు, దాంట్లో వచ్చేటువంటి తెగుళ్ళు కావచ్చు, దాంట్లో వచ్చేటువంటి లాభాలు నష్టాలు ఇవన్నీ కూడా తెలుసుకున్నాం. అయితే అదే గ్రామానికి సంబంధించినటువంటి ఒక రైతు ఈరోజు మనతో ఉన్నాడు. ఆ రైతును అడుగుదాం. ఆయన కూడా అక్కడ నుంచి గింజలు తీసుకొచ్చిండు. ఆయనే ఆ పక్కన ఆయన వ్యవసాయ క్షేత్రం కూడా ఉన్నది. మరి ఆయన ఎన్ని ఎకరాలలో పండిస్తూ ఉన్నాడు, ఏ పంట పండిస్తూ ఉన్నాడు, ఇవన్నీ కూడా రైతుతోనే మాట్లాడదాం. ఏం పేరు అనేది?
కిష్టయ్య సార్.
కిష్టయ్య. ఏ ఎన్ని ఎకరాలలో వేసినావు పొలం నీది?
ఇప్పుడు ఐదు ఎకరాలన్నర వేసినాం సార్. జనార్దన్ సార్ దగ్గరికి వెళ్ళి కొండపోతాం సార్, కొండపోయి వేస్తాం మేము కూడా.
ఏవి ఏవి తీసుకుపోతావు ఎక్కువ?
దొడ్డొడ్డు తీసుకుపోతాం సార్ మేము.
దొడ్డడ్లే. ఎందుకు మరి ఈ తెలంగాణ ప్రభుత్వంలో సన్నడ్లు ఎత్తనే మేము కొంటామంటారు, మరి మీరు దొడ్డడ్లు ఎత్తే ఎట్లా?
ఇక వర్షాకాలం అవి వేసినాం, ఇప్పుడు ఎండ ఎండాకాలం కదా, వీటిని దొడ్డు వేసినాం సార్.
ఇప్పుడు వానాకాలంలో ఏం పంట వేసినావు నువ్వు?
సన్న వేసినట్టు కొన్ని
సన్న. ఏంది సన్న? ఏంది ఏంది దేనికి సంబంధించిన కంపెనీ అది?
అవి శ్రీరామ్ గోల్డ్ ఏమో వేసినాం, బాగా వచ్చింది సార్.
మంచిగా వచ్చింది దిగుబడి? ఎకరానికి ఎంత వచ్చింది?
ఎకరానికి ముప్పై ముప్పై ఐదు క్వింటాల దాకా వచ్చాయి సార్ వడ్లే.
ముప్పై ముప్పై ఐదు క్వింటాలు వడ్లు. ముప్పై ఎకరానికి ముప్పై ఐదు క్వింటాల వరకు వచ్చింది కనుక దీంట్లో చాలా వరకు ఏంటంటే వ్యాధులు వస్తాయి కదా, ఈ తెగుళ్ళు అంటారు కదా మనం, ఇట్లా తెగుళ్ళు కానీ లేదంటే ఇట్లా పొల్లు రావడము, లేదంటే తాళ్ళు రావడం ఇట్లాంటివి ఏమన్నా వచ్చాయి వర్షాకాలం?
వర్షాకాలం ఏం రాలేదు సార్, ఇప్పుడే కనిపిస్తుంది, ఇప్పుడే కనిపిస్తుంది.
ఏం కనిపించదు. ఎట్లా నువ్వు జనార్దన్ సార్ దగ్గరికి పోయి ఆడికి పోయి చూసి అవన్నీ ఎప్పటికప్పుడు ఈ తెగుళ్ళు వచ్చినా ఏమొచ్చినా కూడా అడిగి పోయి చూసుకుంటావా?
చూస్తాం సార్, ఇక్కడనే కదా మాకు ఇవన్నీ అవతల అంతే, మాకు ఆయనకి దగ్గర దగ్గరనే ఇట్లా.
అంటే విత్తనాలు అయితే మంచిగానే ఉన్నాయి, పంట మాత్రం దిగుబడి వస్తుంది, తెగుళ్ళు గట్ల ఏం లేవు.
దిగుబడి వస్తుంది సార్, ఏం లేవు.
అంటే ఎకరానికి ముప్పై ఐదు వరకు ఒక ఎకరానికి మీరు తీసుకున్నారు, సన్నడ్లు అయితే వచ్చినాయి.
సన్నొడ్లు వచ్చినాయి సార్.
ఓకే, రైట్. మనతో పాటు మరొక రైతు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. మరి ఆయన ఇక్కడ సాగు చేస్తూ ఉన్నారు, వివిధ సీడ్స్ అన్నీ కూడా పండిస్తూ ఉన్నారు. దాదాపు ముప్పై ఎకరాలలో వివిధ సీడ్స్, వివిధ కంపెనీలకు సంబంధించినటువంటి వడ్ల గింజల్ని కంప్లీట్గా ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ చేస్తారు. ఇక్కడ నుంచి దాదాపుగా కూడా వివిధ వ్యవసాయ క్షేత్రాలకు ఏదైతే విద్యార్థులు చదువుకునేటువంటి యూనివర్సిటీలు లైక్ ప్రొఫెసర్ జయశంకర్ యూనివర్సిటీ లాంటి యూనివర్సిటీలకు చాలా వరకు వెళ్తూ ఉంటాయి. వ్యవసాయ క్షేత్రాలకు వెళ్ళేటువంటి ఈ యొక్క గింజలకు సంబంధించి మరి ఏమైనా తెగుళ్ళు చూస్తూ ఉన్నారా, ఒక ఎకరానికి ఎంతవరకు గిట్టుబాటు అయ్యేటువంటి అవకాశాలను ఇవన్నీ కూడా తెలుసుకుందాం. ఏమైనా ఇందులో దాదాపు నాలుగైదు రకాలు వేసిర్రు కదా, సో మరి ఇందులో ఏ రకం మంచిగా పండిస్తా ఉన్నది, ఒక ఎకరానికి ఎంతవరకు వచ్చేటువంటి అవకాశాలు కనబడతా ఉన్నాయి?
సన్న రకము, దొడ్డు రకం అనేది ఉంటుంది. సన్న రకం మంచిది సార్.
సన్న రకం మంచిగానే ఉన్నది.
కొత్తగా వేసినాము, ఏడు ఏడు తీరు వేసినాము, ఏడు రకాలు.
దీంతో పాటు ఇప్పుడు ఈ తెగుళ్ళు గట్ల వస్తాయి కదా, అంటే గడ్డి గడ్డి పడడం, ఈ తుంగ గడ్డి పడడం ఇట్లాంటివి పడతాయి కదా, అట్లా ఏమన్నా పడతానయా?
పడితే పడితే కలుస్తాం కదా సార్, కల్పిస్తాము.
సో ఎకరానికి ఎంత రావచ్చు? ఎన్ని క్వింటాల వరకు పండించచ్చు ఒక ఎకరానికి? ఎంత ఎన్ని
ఎకరానికి ముప్పై ముప్పై ఐదు దాకా వస్తుంది సార్.
ముప్పై ఐదు దాకా వస్తుంది. ఇప్పుడు రైతులు ఈ గింజలు పెట్టుకుంటే వాళ్ళకు ఉపయోగంగానే ఉంటుందంటవా?
ఉపయోగం ఉంటుంది సార్, వీటికెళ్ళి తీసుకుపోతారు.
అంటే చాలా మంది రైతులు ఏం చేస్తారంటే భయపడే పక్క వాళ్ళు ఏదో పెడితే నేను కూడా అదే పెడతా అన్నట్టుగా తోవలో పోతారు. మరి అట్లాంటి రైతులు ఇటు నుంచి గింజలు తీసుకుపోయి కానీ లేకపోతే ఇటు నుంచి సీడ్స్ తీసుకుపోయి పెట్టుకుంటే వాళ్ళకు ఉపయోగకరంగా ఉంటుందా?
ఉంటుంది సార్, వాళ్ళు ఉన్నాయి మంచిగా బయట వస్తున్నాయంట. ఎకరాకు ముప్పై ఐదు దాకా వస్తుందంట.
మంచిగానే వస్తుంది.
నేనే దాకా తీసుకుపోయాను మా సార్ దగ్గర తీసుకుపోతారు సార్.
ఇక్కడికి వచ్చి తీసుకుపోతారా? వేరే వేరే ఊర్లలో నుంచి వచ్చి
బాగానే వస్తున్నాయంట. మా సార్ దగ్గర తీసుకుపోతారు, బాగానే వస్తున్నాయంట. మీరు ఫోన్ చే ఫోన్ చేస్తే చెప్తా అడుగుతారు కదా, మంచిగా వస్తున్నాయంట.
రైట్. మనతో పాటుగా మరొక రైతు ఉన్నారు. ఆయన ఇక్కడ దాదాపుగా కూడా ముప్పై ఎకరాలలో వ్యవసాయాన్ని జనార్దన్ గారికి సంబంధించినటువంటి పంటలో ఆయన నిత్యం కూడా పర్యవేక్షిస్తూ ఉంటారు. దాదాపు వివిధ రకాల విత్తనాలను ఇక్కడ వాళ్ళు పండిస్తూ ఉంటారు. సో ఆ పంటలకు సంబంధించి మరి ఆయన నేరుగా పంట పొలాల్లోకి దిగడము, మందులు చల్లడం కానివ్వండి, ఫర్టిలైజర్స్ వేయడం కానివ్వండి, నిత్యం కూడా పొలాలపై తిరుగుతూ ఉంటాడు. ఏమైనా సమస్యలను తెలుసుకున్నాడా, లేకపోతే అది దిగుమతి గతంతో పోల్చుకున్నటువంటి విత్తనాలకు ఈసారి విత్తనాలకు ఏమైనా తేడా కనబడుతుందా నేరుగా తెలుసుకుందాం. అలా ఏంది ఈసారి మొత్తం దాదాపు ముప్పై ఎకరాలలో పంట వేసారు, వివిధ విత్తనాలు కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. సో మరి ఈసారి గతంతో వేస్తున్నటువంటి వర్షాకాలంలో వేసిన దానికి మరి ఈసారి వేసవిలో వేసిన దానికి పంటలో ఏమైనా చేంజెస్ కనబడతా ఉన్నాయి? దిగుమతి ఎట్లా కనబడుతుంది సార్?
ఈ వర్షాకాలానికి ఇప్పటికీ బాగా అనిపిస్తుంది సార్. ఇది వర్షాకాలం దొడ్డు ఎక్కువ వేసినాము, సన్నది తక్కువ వేసినాము. ఇప్పుడు దొడ్డు తక్కువ వేసి సన్న సన్న రకం ఎక్కువ వేసినాం. అందుకు దాంట్లో బాగా అనిపిస్తుంది. సన్న సన్న రకం అనేది బాగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తున్నది. ఐదారు రకాలు వేసినాము, ఐదారు రకాలు కూడా బాగానే ఉంది. అందులో కల్తీ అనేది లేదు, కల్తీ అంతా తీసేసినాం. ప్లస్ ఒడిపిల్లు అలాంటివి మొత్తం వేసేసినాం, దొడ్డోడ్లు అనేది తీసేసినాం. మొత్తం స్వచ్ఛంగా మంచిగా చేసి ఇక్కడ సాగు చేస్తున్నాం.
అంటే ఇప్పుడు ఈ ఇన్ని ఎకరాలలో వేస్తూ ఉంటే తెగుళ్ళ వ్యాధులు కానీ లేదంటే ఇట్లా తాళొచ్చేది, ఎండాకాలం తాళ ఎక్కువ వస్తుంది అంటారు కదా, ఇట్లాంటివి ఏమైనా వస్తూ ఉన్నాయా?
వస్తున్నాయి సార్. అట్లా అట్లాంటి అట్లాంటి దానికి కూడా తెగుళ్ళకి కూడా స్ప్రే అలాంటివి చేసినాం సార్. కంట్రోల్ అయింది, కవర్ అయింది. స్ప్రే చేసిన తర్వాత
ఇప్పుడు ఈ ఈ మొత్తము ముప్పై ఎకరాలలో ఎక్కువ పంట ఏది ఎక్కువ కనబడుతుంది? డిఆర్ఆర్ కనబడుతూ ఉందా, లేకపోతే డబ్ల్యూజిఎల్ కనబడుతూ ఉందా, ఏది కనబడుతుంది?
ముప్పై ఎకరాల్లో డబ్ల్యూజిఎల్ బాగానే ఉంది, కూనారం అది బాగానే ఉంది, కూనారం సోనా కూడా బాగానే ఉంది. నాలుగు రకాలు వేసినాం, నాలుగు రకాలు బాగానే ఉంది సార్, అన్నీ బాగున్నాయి.
అన్నీ సో కంప్లీట్గా కూడా అన్ని రకాలు దాదాపుగా ఇక్కడ వేసినటువంటి అన్ని రకాలు కూడా దాదాపు ఒక ఎకరానికి దాదాపు అన్ని పంటలు కూడా అన్ని విత్తనాలు కూడా ఒక ఎకరానికి దాదాపు ముప్పై ఐదు క్వింటాల వరకు ఇచ్చేటువంటి అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. తెగులు కూడా చాలా తక్కువ వస్తూ ఉంది. అంతేకాకుండా వేసవిలో దాదాపు తాలు రావాల్సిన సిచ్యువేషన్స్ ఉంటాయి, చాలా సందర్భాల్లో వస్తూ ఉంటాయి. కానీ అలాంటి తాలు కూడా లేదు. సన్నవడ్లు వేయడం వల్ల చాలా లాభసాటిగా ఉంది అనేది మాత్రం చెప్తా ఉన్న పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.